హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, నిరుద్యోగులకు కేంద్ర ప్రభుత్వం ఒక భారీ శుభవార్త చెప్పడం జరిగిందనమాట. సో రెండు వేల ఇరవై ఆరు indian railway జాబ్ క్యాలెండర్ను ప్రభుత్వం రీసెంట్గా రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఈ జాబ్ క్యాలెండర్ అంటే ఏమిటంటే మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. సో నైంటీ నైన్ పర్సెంట్ మందికి జాబ్ క్యాలెండర్ అంటే ఏమిటి తెలిసే ఉంటుంది. సో ఎవరికైతే తెలియదో అటువంటి వాళ్ళకు మాత్రమే చెప్తూ ఉన్నానండి. సో ప్రభుత్వం ఒక సంవత్సరంలో ఏ నెలలో ఏ జాబులకు నోటిఫికేషన్ ఇస్తుందో ఆ మొత్తం అంతా కూడా డీటెయిల్గా ఇవ్వడాన్ని జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి అంటారన్నమాట. సో ఎవరైతే ప్రభుత్వ అంటే రైల్వే ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలని చెప్పేసి అనుకుంటారో అటువంటి వాళ్ళు కంగారు పడకుండా ఏ నెలలో ఏ జాబులు మనకి నోటిఫికేషన్ ద్వారా వస్తాయో మొత్తం అన్ని కూడా తెలిపే విధానాన్ని మనకి జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి అంటారనమాట. అంటే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో అటువంటి వారికి ఏ నెలలో ఏ జాబులు పడతాయో ముందుగానే తెలిసినట్టయితే వాళ్ళు ముందుగానే ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక సంవత్సరానికి సంబంధించిన మొత్తం జాబుల డేటా మొత్తం కూడా అంటే వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఎప్పుడు ఏ నోటిఫికేషన్ పడుతుందో మొత్తం అంతా కూడా ప్రభుత్వము ముందుగానే రిలీజ్ చేస్తుందన్నమాట. దాన్నే జాబ్ క్యాలెండర్ చెప్పేసి అంటారన్నమాట. సో ఎవరైతే indian railway ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలని చెప్పేసి అనుకుంటారో అటువంటి వాడు తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ ఒక స్కిప్ చేయకండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా తిరగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఏ నెలలో ఏ జాబులకు నోటిఫికేషన్ ఇచ్చారో డీటెయిల్గా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఈ నోటిఫికేషన్ స్టార్ట్ కాబోతూ ఉందన్నమాట. అంటే ఫిబ్రవరి నుంచి మొత్తం అన్ని కూడా జాబులు అన్ని కూడా ఫిలప్ చేసుకుంటూ వెళతారనమాట. సో ఎవరైతే టెన్త్ క్లాస్ దగ్గర నుంచి డిగ్రీ వరకు చదువుకొని మనకి విద్యార్థులు ఉంటారో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ రైల్వే జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో కాకపోతే ఎలిజిబిలిటీ క్రైటీరియా మాత్రము మనకి జనవరి నెలలో ప్రభుత్వము రిలీజ్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే ఏ జాబ్కు ఏ క్వాలిఫికేషన్ కావాలో మొత్తం అంతా కూడా కొన్ని మార్పులు చేసి జనవరి నెలలో ప్రభుత్వము రిలీజ్ చేయబోతూ ఉందన్నమాట. ఇప్పుడు షెడ్యూల్ మాత్రమే ప్రభుత్వము రిలీజ్ చేస్తుందన్నమాట. సో షెడ్యూల్ వచ్చేసి మనకి ఫిబ్రవరి నెలలో మొత్తం అన్ని కూడా loco pilot jobs మీకు తెలుసు కదా, ఆ జాబ్స్ పడ్డాయన్నమాట. అంటే అసిస్టెంట్ loco pilot jobs ముందుగా ఫిలప్ చేస్తారనమాట. సో ఎవరైతే అసిస్టెంట్ లోకో పైలట్స్ ఉంటారో అటువంటి వాళ్ళు ప్రమోషన్ ద్వారా లోకో పైలట్స్గా మనకి వెళ్తారనమాట. ఫస్ట్ అసిస్టెంట్ లోకో పైలట్స్గా మీరు ఎగ్జామ్ రాయాలన్నమాట. ఈ అసిస్టెంట్ లోకో పైలట్ జాబ్కు ఫిబ్రవరి నెలలో ప్రభుత్వము మనకి indian railway ఏర్పాట్లు చేస్తూ ఉందన్నమాట ఎగ్జామ్ కోసం. సో ఎవరైతే అసిస్టెంట్ లోకో పైలట్స్గా జాబ్ కొట్టాలనుకుంటారో అటువంటి వాళ్ళు ఫిబ్రవరి నెల కన్నా కూడా ముందుగానే కొంచెం ప్రాక్టీస్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక మార్చి నెల వచ్చేసి మనకి మార్చి నెల మొత్తం అంతా కూడా టెక్నీషియన్స్ ఉంటారు కదా రైల్వేలో, అటువంటి వాళ్ళకు సంబంధించి జాబ్స్ అనేవి ఫిలప్ చేస్తారనమాట. అటువంటి వాళ్ళకి ఎగ్జామ్స్ అనేవి జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక ఏప్రిల్ నెల వచ్చేసి సెక్షన్ కంట్రోలర్ ఉంటారు కదా, అంటే సెక్షన్ కంట్రోలర్ అంటే మనకి సెక్షన్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆ సెక్షన్ మొత్తాన్ని కూడా మనకి మెయింటైన్ చేసే వాళ్ళైతే ఉంటారన్నమాట.
వీళ్ళనే సెక్షన్ కంట్రోల్ అని చెప్పేసి అంటారన్నమాట. అటువంటి వాళ్ళకు సంబంధించిన జాబ్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక జూలై నెలకు వచ్చేసి జూనియర్ ఇంజనీర్ అంటే మీకు తెలిసే ఉంటుంది కదా. సో జూనియర్ ఇంజనీర్ అంటే ఏమీ లేదండి, ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించిన మొత్తం పనులన్నీ కూడా ఆయన చూసుకుంటారన్నమాట. వీరిని జూనియర్ ఇంజనీర్ కూడా అంటారన్నమాట. ఇకపోతే జూలై నెలలోనే పారామెడికల్ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఎవరైతే జూనియర్ ఇంజనీర్ మరియు పారామెడికల్ ఎగ్జామ్స్కి అంటే జాబ్ కొట్టాలని చెప్పేసి అనుకుంటారో అటువంటి వాళ్ళు ఎగ్జామ్ కన్నా ముందుగానే కొంచెం ప్రాక్టీస్ అనేది చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అలాగే కొంతమంది మనకి కోచింగ్ కూడా తీసుకుంటారనమాట. సో మీకు దగ్గరలో ఎక్కడైనా సరే ఆర్ఆర్బి కోచింగ్ సెంటర్ కనుక ఉన్నట్టయితే వెంటనే వెళ్ళి కోచింగ్ తీసుకోండి. సో ఎందుకంటే ఎగ్జామ్ కన్నా ఒక కొన్ని సంవత్సరాల ముందుగానే కొంతమంది పోటీ పడి చదువుతూ ఉంటారన్నమాట. సో అటువంటి వాళ్ళకే దక్కునటువంటి రైల్వే ఉద్యోగము. సో అప్పటికప్పుడు మీకు రావాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి సో రైల్వే జాబ్స్కి ఎగ్జామ్స్ కన్నా ముందుగానే మీరు కొంచెం ప్రాక్టీస్ చేయండి. ఇకపోతే ఆగస్టు నెలలో అతి ముఖ్యమైన నోటిఫికేషన్ రాబోతూ ఉందన్నమాట, ఎన్టీపీసీ నోటిఫికేషన్ అనమాట. సో ఎన్టీపీసీ అంటే ఏమీ లేదు, ఎన్టీపీసీ అంటే నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీస్ అనమాట. దీంట్లో రెండు కేటగిరీలు ఉంటాయన్నమాట. ఒకటి అండర్ గ్రాడ్యుయేట్ కేటగిరీ అనమాట, రెండు గ్రాడ్యుయేట్ కేటగిరీ అనమాట. అండర్ గ్రాడ్యుయేట్ అంటే ఏమీ లేదండి, ఇంటర్ ఎవరైతే చదువుకుంటారో అటువంటి వాళ్ళకి ఇచ్చే ఉద్యోగాలే మనకి అండర్ గ్రాడ్యుయేట్ కేటగిరీ అనమాట. సో గ్రాడ్యుయేట్ కేటగిరీ అంటే ఏమీ లేదు, ఎవరైతే డిగ్రీ చదువుకుంటారో అటువంటి వాళ్ళకి ఇచ్చే కేటగిరీలో ఉన్న ఉద్యోగాలే గ్రాడ్యుయేట్ కేటగిరీ అనమాట. అంటే ఎవరికి ఇచ్చే ఉద్యోగాలు వాళ్ళకైతే వేరువేరుగా ప్రభుత్వం డివైడ్ చేసిందనమాట. ఇకపోతే అండర్ గ్రాడ్యుయేట్లో మనకి ట్వెల్త్ చదువుకున్న వాడికి అంటే ఇంటర్ చదువుకున్న వాళ్ళకి junior clerk plus typist jobs అన్ని కూడా ఉంటాయన్నమాట. ఇకపోతే ఎవరైతే గ్రాడ్యుయేట్ చేసి ఉంటారో అంటే డిగ్రీ చేసి ఉంటారో అటువంటి వాళ్ళకు సంబంధించి మనకి స్టేషన్ మాస్టర్, గూడ్స్ గార్డ్ ఇటువంటివన్నీ కూడా జాబ్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఇటువంటి వాటికి కూడా మనకి టెక్నికల్ తో పని అయితే లేదు కాబట్టి ఇటువంటి జాబ్స్ అన్ని కూడా మనకి ఎన్టీపీసీ ఎగ్జామ్తోనే కండక్ట్ చేస్తారనమాట indian railway వాళ్ళు. ఈ ఎన్టీపీసీ జాబ్స్కి ఎక్కువగా indian railway ఎవరైతే గ్రాడ్యుయేట్స్ మరియు అండర్ గ్రాడ్యుయేట్స్ ఉంటారో అంటే ఇంటర్ మరియు డిగ్రీ చదువుకునే విద్యార్థులు ఉంటారో అటువంటి వాళ్ళని ఎక్కువగా తీసుకుంటుందన్నమాట. సో ఎవరైతే ఇంటర్ నుంచి డిగ్రీ చదువుకునే విద్యార్థులు ఉంటారో అటువంటి వాళ్ళు ఎన్టీపీసీ జాబ్స్కు అప్లై చేసుకోవచ్చు. సో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇకపోతే అతి ముఖ్యమైన నోటిఫికేషన్ అనేది మనకు రాబోతుందన్నమాట. అక్టోబర్ నెలలో గ్రూప్ డి నోటిఫికేషన్ రాబోతుందన్నమాట. సో మన దేశంలో ఎక్కువ మంది విద్యార్థులు టెన్త్ క్లాస్ మరియు అంతకన్నా ఎక్కువ చదువుకునే వారే ఉంటారు కాబట్టి సో గ్రూప్ డి మనకి విద్యార్హత ఏముందంటే టెన్త్ క్లాస్ ఉంది కాబట్టి సో గ్రూప్ డికి ఎవరైతే రాయాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళు అక్టోబర్ నెల లోపలే ప్రిపేర్ అవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మొత్తం ఇదంతా కూడా రెండు వేల ఇరవై ఆరు జాబ్ షెడ్యూల్ అనమాట. సో ఎవరైతే రైల్వేకు అప్లై చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు తప్పకుండా ఎగ్జామ్ జరిగే డేట్ కన్నా కూడా ఒక నాలుగు ఐదు నెలల ముందుగా ప్రిపేర్ అవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట.
ఎందుకంటే అప్పటికప్పుడు ఎగ్జామ్ కనుక పెట్టినట్లయితే షెడ్యూల్ లేకుండా సో ఎవరైతే ఎగ్జామ్ రాయాలని చెప్పేసి అనుకుంటున్నారో అటువంటి విద్యార్థులు కన్ఫ్యూజ్కి గురయ్యే అవకాశం అయితే ఉంది కాబట్టి సో ముందుగానే జాబ్ షెడ్యూల్ని ప్రభుత్వం రిలీజ్ చేస్తూ ఉందన్నమాట. ఇకపోతే చాలా మంది అడుగుతూ ఉన్నారండి, రైల్వే జాబ్స్కు ఐటీఐ తప్పనిసరిగా కావాలని చెప్పేసి అడుగుతున్నారనమాట. ఫ్రెండ్స్, అన్ని జాబులకి కూడా ఐటీఐ అక్కర్లేదనమాట. కొన్ని జాబ్స్ ఉంటాయన్నమాట ఐటీఐ లేకుండా. ఆ జాబ్స్ ఏంటో ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఫ్రెండ్స్, ఎవరైతే టెన్త్ క్లాస్ తర్వాత కొంచెం మానేస్తారు కదా పరిస్థితులు బాగోలేక, అటువంటి వాడికి కూడా రైల్వేలో కొన్ని జాబ్స్ ఉన్నాయన్నమాట. సో పదో తరగతి అర్హతతో మనకి కొన్ని జాబ్స్ ఉంటాయి. వాటి పేర్లు కూడా ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. పాయింట్ మెన్ జాబ్కి మనకు ఐటీఐ అక్కర్లేదనమాట. సో చాలా మంది పాయింట్ మెన్ జాబ్కి ఎలా అప్లై చేయాలని చెప్పేసి అడుగుతూ ఉందన్నమాట. సో పాయింట్ మెన్ జాబ్కి మీరు అప్లై చేసుకోవచ్చు ఐటీఐ లేకుండానే. ఇకపోతే అసిస్టెంట్ స్టోర్ డిపో మేనేజర్గా మనకి అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీనికి కూడా మనకు ఐటీఐ అక్కర్లేదనమాట. టెన్త్ క్లాస్ బేస్తోనే ఈ జాబ్స్ ఇస్తారనమాట. ఇకపోతే హాస్పిటల్లో అటెండర్ జాబ్స్ ఉంటాయి కదా రైల్వే హాస్పిటల్లో, ఈ జాబ్ కూడా మనకి టెన్త్ క్లాస్ బేస్తోనే జాబ్స్ ఇస్తారనమాట. దీనితో పాటు మరికొన్ని జాబ్స్ కూడా ఇండియన్ రైల్వేలో IT అక్కర్లేదన్నమాట. సో ఐటీఐ లేకుండా జాబ్స్ అన్నిటి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇకపోతే ఇండియన్ రైల్వేలో ఐటీఐ తప్పకుండా ఉండాలి అని చెప్పేసి జాబ్స్ ఏమున్నాయి ఇప్పుడు చెప్తాను చూడండి. సో ఇండియన్ రైల్వేలో తప్పకుండా ఐటీఐ చేసే జాబ్స్ ఏమున్నాయంటే మనకి ట్రాక్ మెయింటెనెన్స్ జాబ్ అనేది ఉంటుందన్నమాట. దీనికి తప్పకుండా ఐటీఐ మీరు చదివి ఉండాలన్నమాట. అలాగే track maintainer cum assistant engineer దీనికి కూడా ఐటీఐ చేసి ఉండాలన్నమాట. ఇకపోతే అసిస్టెంట్ ఎలక్ట్రికల్ దాంతోపాటు సిగ్నలింగ్ సిస్టమ్ కూడా మీరు ఐటీఐ చేసి ఉండాలన్నమాట. దీనితో పాటు మరికొన్ని జాబ్స్ కూడా మీరు ఇండియన్ రైల్వేలో ఐటీఐ చేస్తుండాలన్నమాట. సో ఐటీఐ మీరు చేస్తున్నారంటే దానికి ప్రత్యేకించిన జాబ్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఐటీఐ ఉన్న వారికి వేరే జాబ్స్ ఉంటాయి, ఐటీఐ చేయని వారికి కూడా వేరేగా జాబ్స్ ఉంటాయన్నమాట. సో టెన్త్ క్లాస్ బేస్ తోటి ఇండియన్ రైల్వేలో చాలా జాబ్స్ ఉన్నాయన్నమాట. సో ఎవరైతే ఇండియన్ రైల్వేలో జాబ్ కొట్టాలని చెప్పేసి అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ముందుగానే అర్థమెటిక్, జీకే ఇటువంటి సబ్జెక్టులో కొంచెం పట్టు సాధించండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి, లైక్ వేసి సపోర్ట్ చేయండి మన ఛానల్. అంతేకాదు, ఎవరైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో రైల్వేకి ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి అనుకుంటారు కదా, అటువంటి వాళ్ళు ఉంటారో అటువంటి విద్యార్థులు కూడా షేర్ చేయండి.